హలో అండి, నమస్తే. ఈరోజు వీడియోలో వంకాయ వెల్లుల్లి కారాన్ని ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ఈ వంకాయ వెల్లుల్లి కారాన్ని చాలా అంటే చాలా సింపుల్గా చేసుకోవచ్చు. అలాగే చాలా అంటే చాలా రుచిగా కూడా ఉంటుంది. తప్పకుండా ఒక్కసారి వీడియోలో చూపించినట్టుగానే ట్రై చేయండి. ఒక కడాయి తీసుకొని కడాయి వేడైన తర్వాత ఇలా చూపిస్తున్నాను కదా, కొన్ని పల్లీలను అయితే వేసుకోవాలి. అలాగే కొంచెం మినపప్పును కూడా వేసుకుంటున్నాను. ఈ మినపప్పు పల్లీలు వేయడం వల్ల ఈ వంకాయ వెల్లుల్లి కారం చాలా రుచిగా ఉంటుంది. మీడియం సైజ్ మంట పెట్టి వీటిని దోరగా వేయించుకోవాలి. ఆ తర్వాత మెత్తగా మిక్సీ అయితే పట్టుకోవాలి. పల్లీలు మినపప్పు మిక్సీలోకి వేసుకొని ఒకటి చిన్న చెక్క అలాగే 5 లవంగాలని కూడా వేసుకుంటున్నాను. వేసుకొని ఈ పల్లీలు మినపప్పుని మెత్తగా మిక్సీ అయితే పట్టుకోవాలి. అదే కడాయిలోకి కొంచెం ఆయిల్ వేసుకొని ఆయిల్ వేడైన తర్వాత 2 పెద్ద ఉల్లిగడ్డల్ని ఇలా పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసుకొని వేసేసుకోవాలి. ఆ తర్వాత ఒక వెల్లుల్లిగడ్డని ఇలా పొట్టు తీయకుండానే వేసుకుంటున్నాను. కొంచెం కరివేపాకు కూడా వేసుకోవాలి. వేసుకొని ఒక 2 అంటే 2 నిమిషాల పాటు ఇదంతా మీడియం సైజ్ మంట పెట్టి కలుపుకుంటూ వేయించుకోవాలి. అలాగే సగం టీ స్పూన్ పసుపు, 1.5 టీ స్పూన్ కారం వేసుకోవాలి. కారం వేసిన తర్వాత మంటను చిన్నగా పెట్టి ఒక 2 అంటే 2 నిమిషాల పాటు ఇదంతా కలిసేలాగా కలుపుకుంటూ వేయించుకోవాలి. పల్లీలు మినపప్పు మిక్సీకి వేసి పెట్టుకున్నాం కదా, దాంట్లోకి ఈ ఉల్లిగడ్డని వేసుకోవాలి. వేసుకొని నీళ్లు వేసుకోకుండా అలాగే మిక్సీకి వేసుకోవాలి. చూడండి, ఇలా ఉల్లిగడ్డల్ని కచ్చా పచ్చాగానే మిక్సీకి వేసుకోవాలి. ఆ తర్వాత వంకాయల్ని ఒక గిన్నెలోకి వేసుకొని కొంచెం ఉప్పు కూడా వేసుకుంటున్నాను. నేను పావు కేజీ పైన ఒక 4 వంకాయల్ని ఎక్కువగా తీసుకున్నాను. గుత్తి వంకాయల్ని ఏ రకంగా కట్ చేసుకుంటామో అలాగే ఈ వంకాయల్ని కూడా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న వంకాయల లోపల ఈ ఉల్లిగడ్డ పేస్ట్ ఉంది కదా, అదంతా ఇలా నింపి పెట్టుకోవాలి. తర్వాత గ్యాస్ పై ఇంకో కడాయి పెట్టుకొని కడాయిలోకి కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత ఆవాలు జీలకర్ర వేసుకుంటున్నాను. ఆవాలు జీలకర్ర చిట్పట్మన్న వెంటనే ఒక 5 పచ్చిమిరపకాయల్ని ఇలా మధ్యలో చీల్చి వేసుకుంటున్నాను. అలాగే కొంచెం కరివేపాకు కూడా వేసుకుంటున్నాను. ఈ పచ్చిమిరపకాయల్ని మంచి కలర్ వచ్చేంత దాకా వేయించుకోవాలి. నేను ఉల్లిగడ్డల్ని మిక్సీకి వేసే ముందే వంకాయకి సరిపోయేంత ఉప్పును వేసుకున్నాను. ఆ వీడియో రికార్డ్ కాలేదు. పచ్చిమిరపకాయలు మంచి కలర్లోకి వచ్చిన తర్వాత వంకాయలనైతే దీంట్లోకి వేసుకోవాలి. వేసుకొని అంత ఆయిల్లో కలిసేలాగా ఒకసారి కలుపుకొని మూత పెట్టుకొని మీడియం సైజ్ మంట పెట్టి మధ్య మధ్యలో కలుపుకుంటూ మగ్గించుకోవాలి. చూడండి, వంకాయలు ఇలా ఈ కలర్లోకి వచ్చిన తర్వాత మిగతా ఉల్లిగడ్డ పేస్ట్ కూడా ఉంది కదా, అదంతా దీంట్లోకి వేసేసుకోవాలి. ఉల్లిగడ్డల్ని మిక్సీకి వేసుకున్నాం కదా, ఆ మిక్సీ గిన్నెలోకే మనం టీ తాగుతాం కదా, దాంట్లో ఒక గ్లాస్ నీళ్లు వేసుకొని ఆ నీళ్ళని కూడా దీంట్లోకి వేసి ఈ ఉల్లిగడ్డల్ని ఉడికించుకోవాలి. ఇదంతా బాగా కలిపి మీడియం సైజ్ మంట పెట్టి అంతా ఉడికించుకోవాలి. ఖచ్చితంగా నీళ్ళనైతే వెయ్యాలి, వెయ్యకపోతే వంకాయలు ఉడకదు. ఇప్పుడు మూత తీసి చూద్దాం.
చూడండి, వంకాయ వెల్లుల్లి కారం అయితే రెడీ అయిపోయింది. చాలా అంటే చాలా బాగుంటుంది. చాలా సింపుల్గా కూడా చేసుకోవచ్చు. ఒక్కసారి వీడియోలో చూపించినట్టుగానే ట్రై చేయండి, అద్భుతంగా ఉంటుంది. మరి వంకాయ వెల్లుల్లి కారం నచ్చింది అంటే వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి. అలాగే ఇలాంటి ఇంకెన్నో మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసేయండి.